ప్రపంచవ్యాప్తంగా ఇజ్రాయెల్ పై వ్యతిరేకత వస్తున్న రఫాపై దాడులు మాత్రం ఆపడం లేదు. ఎవరు ఎన్ని చెప్పినా హమాస్ ఉగ్రవాదులను అంతం చేసే వరకు తగ్గేదే లేదని ఇజ్రాయెల్ స్పష్టం చేసింది. హమాస్ నిర్మూలనే లక్ష్యంగా రఫాలో తాము దాడులు కొనసాగుతాయని తేల్చి చెప్పింది. అటు గాజాతో పాటు ఇటు రఫాలోనూ వైమానిక దాడులు చేస్తుండటంతో ఎప్పుడు ఎక్కడ బాంబులు పడతాయో తెలియక పాలస్తీనా పౌరులు బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు.
హమాస్ ఉగ్రవాదులను మట్టుబెట్టాలని కంకణం కట్టుకున్న ఇస్రాయెల్ సామాన్య పౌరుల ప్రాణాలు కోల్పోతున్నా వెనకడుగు వేయడం లేదు. ఇప్పటికే గాజాలో మారణహోమం కారణంగా దాదాపు 36,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. తాజాగా రఫాలో అడుగుపెట్టిన ఇస్రాయెల్ సేనలు దాడులు చేస్తున్నాయి. హమాస్ నిర్మూలనే తమ లక్ష్యమని మొండిగా ముందుకెళుతోంది. అంతర్జాతీయంగా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్నా అమెరికా సైతం దాడులను వెంటనే ఆపాలని హెచ్చరిస్తున్నా ఇస్రాయెల్ దాడులు కొనసాగిస్తోంది. అంతర్జాతీయ న్యాయస్థానం రఫాలో సైనిక చర్యలు నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసినా క్షిపణులు, వైమానిక దాడులతో విరుచుకుపడుతోంది. గత ఆదివారం జరిపిన దాడుల్లో 45 మంది సామాన్య పౌరులు ప్రాణాలు కోల్పోయారు. వారిలో ఎక్కువగా మహిళలు, చిన్నారులే ఉండడంతో ఇస్రాయెల్పై ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అయినా ఇస్రాయెల్ మాత్రం రఫాలో దాడులు కొనసాగిస్తోంది. సోమవారం, మంగళవారం జరిపిన దాడుల్లో మరో 37 మంది ప్రాణాలు కోల్పోయారు. రఫాలోని తలాల్ సుల్తాన్ ప్రాంతం సురక్షితమైనదని చెప్పిన ఇస్రాయేలే అక్కడ దాడులు చేసి సామాన్య పౌరుల ప్రాణాలు తీసింది. హమాస్ ఉగ్రవాదుల ఏరివేతే తమ లక్ష్యమని చెప్తూ దాడులు చేస్తున్న ఇస్రాయెల్ ఉగ్రవాదుల మాట అటుంచితే ఈ దాడుల్లో ఎక్కువగా సామాన్య పౌరులే చనిపోతున్నారు. తాజాగా హమాస్ ఉగ్రవాదులను టార్గెట్ చేస్తూ రఫాలోని రెండు వేరువేరు ప్రాంతాల్లో ఇస్రాయెల్ దాడులు చేసింది. ఈ దాడుల్లో 11 మంది పౌరులు మృతి చెందారు. ఇస్రాయెల్ వైమానిక దాడులు చేస్తుండటంతో ఎప్పుడు ఎక్కడ బాంబుల వర్షం కురుస్తుందో తెలియక ప్రజలు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. ఇప్పటికే గాజాను నాశనం చేయడంతో పాలస్తీనా పౌరులు రఫాలో తలదాచుకుంటున్నారు. పలు ప్రాంతాల్లో గుడారాలు వేసుకుని శరణార్థులుగా బతుకుతున్నారు. అయితే ఇప్పుడు అక్కడ కూడా ఇస్రాయెల్ దాడులు చేస్తుండటంతో ఎక్కడికి వెళ్లాలో తెలియక దిక్కుతోచని స్థితిలో పాలస్తీనియన్లు జీవిస్తున్నారు. మరోవైపు సెంట్రల్ గాజాలోని ఓ శరణార్థి శిబిరంపైన ఇస్రాయెల్ వైమానిక దాడి చేసింది. ఈ దాడిలో పదుల సంఖ్యలో పౌరులు తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఓవైపు ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత వస్తున్నా రఫాలో తమ సైనిక ఆపరేషన్ మున్ముందు కూడా కొనసాగుతుందని ఇస్రాయెల్ ఆర్మీ ప్రకటించింది. సులభంగా దాడులు చేసేందుకు వీలుగా రఫా నగరంలోని పలు రాకెట్ లాంచర్లు, సొరంగాలను ధ్వంసం చేసే ప్రత్యేక ఆయుధాలను సిద్ధం చేసుకుంది.
ఇదిలా ఉండగా రఫాలోని శరణార్థులు ఉన్న శిబిరాలపై ఇజ్రాయెల్ చేసిన భీకర వైమానిక దాడిలో ఏకంగా 45 మంది పాలస్తీనా పౌరులు ప్రాణాలు కోల్పోయారు. 60 మందికి గాయాలయ్యాయి. ఇప్పటివరకు గాజా పోరులో అత్యంత పాశవికమైన దాడుల్లో ఒకటిగా దీన్ని పేర్కొంటున్నారు. దీంతో రఫాలో సైనిక చర్యను ఆపాలంటూ ఇజ్రాయెల్పై ఒత్తిడి పెరుగుతోంది. ఆల్ ఐస్ ఆన్ రఫా పేరుతో ప్రపంచవ్యాప్తంగా సెలబ్రిటీలు పోస్టులు చేస్తున్నారు. రఫాలో ఇజ్రాయెల్ చేస్తున్న మారణ హోమాన్ని ప్రపంచం మొత్తం చూస్తోందని, ఇప్పటికైనా ఇజ్రాయెల్ దాడులు ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే తమపై వస్తున్న పోస్టులను ఇజ్రాయెల్ తీవ్రంగా ఖండించింది. గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేసి 1200 మందిని చంపినప్పుడు మీరంతా ఏమయ్యారని ప్రశ్నిస్తోంది. అప్పుడు మీ కళ్ళు కనిపించలేదా అంటూ ఇజ్రాయెల్ ప్రధాని మండిపడ్డారు. ఆల్ ఐస్ ఆన్ రఫాకు వ్యతిరేకంగా Israel where were your eyes on October 7 అంటూ మరొక హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేస్తోంది. ఇప్పటివరకు నేరుగా యుద్ధం చేసుకుంటున్న ఈ రెండు వర్గాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వార్ స్టార్ట్ చేశాయి. రఫాలో తాము చేస్తున్న దాడులపై తీవ్ర వ్యతిరేకత వస్తున్నా ఇజ్రాయెల్ ఏమాత్రం వెనకడుగు వేయకుండా దాడులను ఉధృతం చేస్తామని చెబుతోంది. దీంతో భవిష్యత్తులో ఇంకా ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందోనని అక్కడి ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.